నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. హోరెత్తిన హెడ్ ఆఫీస్ బొగ్గు గనుల ప్రైవేటీకరణపై భగ్గుమన్న శ్రామిక సంఘాలు. బొగ్గు బ్లాక్ల ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ చేపట్టిన సింగరేణి హెడ్ ఆఫీస్ ధర్నా హోరెత్తింది. ప్రైవేటీకరణను నిరసిస్తూ కార్మిక సంఘాలు, విపక్ష పార్టీలు నిర్వహిస్తున్న దళాల వారి ఆందోళన కార్యక్రమాల్లో భాగంగా బుధవారం సింగరేణి ప్రధాన కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. కేంద్ర నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి కన్న తల్లి లాంటి తెలంగాణ రాష్ట్రంలో 119 నియోజకవర్గాలుంటే 12 నియోజకవర్గాలకి విస్తరించినటువంటి సింగరేణిని ఈరోజు కొత్త బొగ్గు బావులు తీయకపోగా ఉన్న బొగ్గు బావుల్ని మూసివేస్తూ ఈరోజు బొగ్గు బ్లాకులు మొత్తం కూడా వేలానికి వేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ విధానాలకు నిరసనగా సాగుతున్నటువంటి ఈ ధర్నా ఈరోజు జయప్రద. ఇప్పటికే పొలిటికల్ పార్టీస్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఇప్పటికే 5వ తారీఖున కలెక్టరేట్ల ముందు ధర్నాలు, ఈరోజు అన్ని జిఎం ఆఫీసుల ముందు, రాష్ట్రంలో కొత్తగూడెంలో హెడ్ ఆఫీసు ముందు ఇప్పటికే కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటికైనా పొలిటికల్ పార్టీస్ పాల్గొని ఈ పోరాటం ప్రజా పోరాటంగా మారక ముందే ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తలొగ్గి ఏదైతే కొత్త బొగ్గు బ్లాకులని వేలం వేసే ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని విరమించుకోవాలని చెప్పని ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే సింగరేణి తెలంగాణకి తలమానికంగా ఉన్నటువంటి సింగరేణి గతంలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వంగా ఉన్నటువంటి టీఆర్ఎస్ ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో తెలంగాణనే తెలంగాణ ప్రజలే మొత్తం దేవుళ్ళని చెప్పుకున్నటువంటి ఆ పార్టీ 9 సంవత్సరాల అధికారంలో ఉండి ఒక్క కొత్త మైన్ కూడా రాకుండా ఉన్న బావులు మొత్తం కూడా మూతవేసే క్రమంలో ఈరోజు ఈ పోరాటంలో మైన్స్ మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రానికి నష్టదాయకంగా ఉన్నటువంటి ఈ పరిణామ క్రమంలో ఏనాడు కూడా ఈరోజు మొన్న హైదరాబాద్ కానీ మొన్న ఏదైతే కలెక్టరేట్ కానివ్వండి, ఈరోజు ఈ పోరాటంలో ఏనాడు కూడా కలిసి వచ్చే పరిస్థితి లేదు. ఒక పక్క ఐఎన్టీయూసీ, టీబీజీ కేసు కానీ ఇతర బిఎంఎస్ సంఘాలు కానీ ఈరోజు తెలంగాణ పేరు చెప్పుకుంటూ సింగరేణి పేరు చెప్పుకుంటూ పబ్బం గడుపుకుంటూ కానీ తెలంగాణ రాష్ట్రంలో గుండె కలనటువంటి సింగరేణిని ఈరోజు వేలం పెడతామంటే కనీసం ఈ పోరాటంలో కలిసి రాకుండా ఈరోజు నింబకు నీరెత్తులక ఈ యూనియన్లు వ్యవహరిస్తా ఉన్నాయి. అందుకని ఈరోజు యావత్ కార్మికులకు అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు దేశభక్తియుతమైనటువంటి ఈరోజు కమ్యూనిస్టులుగా, వామపక్ష కార్మిక సంఘాలుగా ఈరోజు ఏదైతే మోడీ నిరంకుశ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా, కార్మిక వర్గ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు సింగరేణి పరిరక్షణ ధ్యేయంగా ఈరోజు పోరాటాలు నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే కమ్యూనిస్టులు, వామపక్ష ట్రేడ్ యూనియన్లు ఇప్పటికే 10 సంవత్సరాలు మోడీ ఏదైతే ముందస్తు పాలనకి వ్యతిరేకంగా పోరాటం చేయబట్టనే యావత్ కార్మిక లోకాన్ని, ఉద్యోగుల్ని, ప్రజల్ని కూడగట్టి ఉద్యమాలు చేయబట్టి ఈరోజు 60 స్థానాలకి మొన్న తక్కువగా వచ్చే పరిస్థితుంది. ఈ స్థానాలు మరింత దిగజారక ముందే మోడీ ప్రభుత్వం దిగొచ్చి ఏదైతే సింగరేణి సంబంధించిన బ్లాక్ల వేలాన్ని ఆపాలని చెప్పని, కార్మిక వర్గ విధాన వ్యతిరేక విధానాలని విధానాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ పోరాటం ప్రజా పోరాటంగా మారక ముందే బొగ్గు బ్లాక్ల వేలాన్ని ఆపాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, కలిసి రాని సంఘాలు ఏవైతున్నాయో మిగతా కార్మిక సంఘాలు కూడా ఈ పోరాటంలో కలిసి వచ్చి తెలంగాణకి తలమానికంగా ఉన్నటువంటి బొగ్గు గనులు కాపాడుకునే దాంట్లో భాగస్వామి కావాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న మరిన్ని వార్తా వివరాల కోసం చూస్తూనే ఉండండి మీ ETV for you channel.